ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటలే, చెప్పు తీసుకుంటాను. ఇస్తావా? ఇవ్వా? ఫోన్ ఇవ్వను ఇవ్వు. ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటానంటే నీ వల్ల పోద్ది.
అసలు నువ్వేంటే నువ్వు అసలు
ఏంటని?
సరే పట్టుకోండి అమ్మాయి నచ్చండిగా.
ఏంటి?
ఫోన్ విషయంలో చెలరేగిన గొడవ ఓ కాలేజీలో తీవ్ర స్థాయికి చేరుకుంది. స్టూడెంట్ అతిగా ఫోన్ వాడుతోందని ఆమె నుంచి టీచర్ ఫోన్ లాక్కోగా తన ఫోన్ తనకి ఇచ్చేయాలంటూ బూతులతో విరుచుకుపడిన విద్యార్థిని చెప్పు తీసుకుని ఏకంగా టీచర్పై దాడికి పాల్పడిన ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
దగ్గరికి వచ్చావా చెప్పు తెగిపోతుంది.
నీకు చెప్పలేదు అసలు అనుకుంటున్నా ఏంటి? ఎక్సర్సైజ్ ఎవరికి ఎక్కువ చూస్తాను, తెచ్చిపోగలవు. నా ఫోన్ నాకు ఇస్తే, నా ఫోన్ తీసుకొని నువ్వు ఎవరివే? ఎవరివే? తాళ చెప్పి ఇవ్వు. ఇస్తావా ఇవ్వా?
ఇంకా ఇంకా
ఇస్తావా ఇవ్వా? ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటలే, చెప్పు తీసుకుంటాను. ఇస్తావా ఇవ్వా? ఫోన్ ఇవ్వను ఇవ్వు. ఇస్తావా ఇవ్వా? చెప్పు తీసుకుంటానంటే నీ వల్ల పోద్ది.
అసలు నువ్వేంటే నువ్వు అసలు
ఏంటని?
సరే పట్టుకోండి అమ్మాయి నచ్చండిగా.
ఏంటి? చెప్తాను మీ అందరినీ పక్కన.